అందరికీ నమస్కారం. ఈరోజు కథను రచించిన వారు సింహప్రసాద్. ఇక కథలోకి వెళ్తే, ఇంటి ముందు కార్ పార్క్ చేసి లోపలికెళ్ళబోతూ యథాలాపంగా ఓ పక్కకి చూశాను. ఆకృతి స్కూటర్ లేదు. వాచి చూశాను. రాత్రి తొమ్మిది పది. ఇంతదాకా ఎక్కడ షికార్లు కొడుతోందో. సుధా, ఆకృతి ఇంకా రాలేదేంటి? ఎక్కడుందో ఏమైనా ఫోన్ చేసిందా? లోపలికెళ్తూనే అసహనంతో రగులుతూ అడిగాను. కన్నాట్ ప్లేస్కెళ్తున్నానని సాయంత్రం ఎప్పుడో చెప్పింది. ఏవో బుక్స్ కొనుక్కోవాలంది. ఒక్కతే వెళ్ళిందా అన్నాను నేను. ఫ్రెండ్స్ అంతా వెళ్ళుంటారు అని అంది. నిమ్మకి నీరెత్తినట్లు మాట్లాడతావేంటి? ఇది ఢిల్లీ తెలుసా? మన ఊరు కాదు, వాడా కాదు, గుండెల మీద చేతులేసుకుని నిశ్చింతగా ఉండడానికి అని అన్నాను. మీరు మరీను ఇదేదో అడవి అన్నట్లు మాట్లాడతారేంటి? పేపర్లలో ఏవేవో రాస్తుంటారు, అవన్నీ చదివి భయపడుతూ కూర్చుంటే ఇక బతికినట్టే అని అంది. నీకు అర్థం కాదులే, ఇంకో రెండేళ్లు ముక్కు మూసుకొని గడిపేస్తే రిటైర్ అయిపోతాను, హాయిగా హైదరాబాద్కెళ్ళి సెటిల్ అయిపోవచ్చు అని అన్నాను. అక్కడికదేదో భద్రనగరమైనట్టు ఆడది ఏ ఊళ్ళో అయినా ఏ కాలంలో అయినా ఒడిలో నిప్పులు మోస్తూ తిరగాల్సిందే అని అంది. పిచ్చిగా చూశాను. అర్థం లేకుండా మాట్లాడకు, ఆడది అణిగిమణిగి ఉండాలి, తలుపు చాటున కాకపోయినా లక్ష్మణ రేఖకి లోపలే ఉండాలి, అప్పుడే వాళ్ళు హ్యాపీ, వాళ్ళ వాళ్ళు హ్యాపీ అని నేనన్నాను. సుధా అదోలా చూసి వెళ్ళిపోయింది. ఆ చూపులో నిరసన ధ్వని ఉందా అనుకుంటూ స్నానం చేసొచ్చాను. వేడివేడి అన్నం వడ్డించింది. తినబోతూ ఆకృతి మళ్ళీ ఫోన్ చేసిందా అని అడిగాను. లేదు అని అంది సుధా. బొత్తిగా బాధ్యత లేదు. విసుక్కుంటూ సెల్లందుకున్నాను. ఆకృతి కాల్ రిసీవ్ చేసుకోగానే ఎక్కడున్నావు అని అడగగా వచ్చేస్తున్నా డాడ్, ఆన్ the way అని జవాబిచ్చింది. జాగ్రత్తగా రా అని అన్నాను. ఎవరినుంచి దేన్నుంచి జాగ్రత్త అని అంది ఆకృతి. తలతిక్క క్వశ్చన్స్ వద్దు, తిన్నగా ఇంటికి రా అని అన్నాను. లైన్ కట్ చేసి అర్ధరాత్రి దాకా షికార్లు చేసిందిగాక ఎదురు ప్రశ్నలొకటి. ఏం పిల్లలో ఏం పాడో. పుట్టిన ఒక్కరు మగపిల్లాడై ఉంటే ఈ భయాలేవీ ఉండేవి కావు, వంశము నిలబడేది అని గొనుక్కున్నాను. ఆడపిల్లల్లోనూ మీ జీన్స్, మీ పూర్వీకుల జీన్స్ ఉంటాయి అని నవ్వుతూ చురక అంటించింది సుధా. ఆ గొడవ ఎవరికి కావాలి? మగపిల్లాడైతే ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు, ఎప్పుడు ఇంటికొస్తాడు అన్న భయాలుండవు. ఎప్పుడు ఏ పక్క నుంచి ఎలాంటి ప్రమాదం వచ్చి పడుతుందోనన్న ఆందోళన ఉండదు. పెళ్లి చేసి పంపాక కట్టుకున్నవాడు చక్కగా చూసుకుంటున్నాడో లేక వేపుకు తింటున్నాడోనన్న పీడకలలు ఉండవు అని అన్నాను. మీరు మరీను, లోకంలో ఇందరు తండ్రులున్నారు, ఎవరూ మీలాగా ఉండరు అని అంది సుధా.
ఉండాలే, కాలం అలా ఉంది. మన ఢిల్లీలో పద్దెనిమిది గంటలకో మహిళ అత్యాచారానికి గురవుతోందట. ఈ ఏడాదిలో ఇంతవరకు ఐదు వందల ఎనభై అత్యాచారాలు నమోదయ్యాయట. ఇక రికార్డుకెక్కనివి ఎన్నున్నాయో. అసలు ఇలాంటి గొడవలస్తాయనే ఆడపిల్లలకి పదేళ్లకే పెళ్లి చేసి అత్తారింటికి పంపేయాలన్నారు పూర్వులు అని అన్నాను. వివాహితుల్ని మృగాళ్ళు కనికరిస్తారంటారా డాడ్ అని వస్తూనే పిడుగు విసిరింది ఆకృతి. నాకు పులమారింది. నువ్వు బాగా ఆర్గ్యూ చేస్తావని తెలిసే. ఆర్గ్యుమెంట్లు వేరు, వాస్తవం వేరు. మన స్థితిని స్థానాన్ని మర్చిపోకూడదు. వీకర్ జెండర్ అన్న స్పృహ కలిగే ఉండాలి. అలాగే మసలాలి. ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ఆకుకే నష్టం అని అన్నాను. పెదాలు విడి విడకుండా నవ్వింది. ముళ్ళు మృదువుగా మారకూడదా అని అంది ఆకృతి. మారదు, దాని స్వభావం అది. ఆ సంగతి గ్రహించి మన జాగ్రత్తలో మనం ఉండడం బెటర్ అని అన్నాను. పిరికి పాలు పోస్తున్నారు డాడ్ అంది ఆకృతి. నువ్వేమైనా అనుకో, ఆడవారికి ఈ సమాజంలో భద్రత లేదన్న సంగతి నిద్రలో కూడా మర్చిపోవద్దు అని అన్నాను. స్త్రీకి స్వేచ్ఛ లేదంటారు. ఆడది అర్ధరాత్రి నిర్భయంగా తిరగగలిగినప్పుడే దేశానికి స్వాతంత్రం వచ్చినట్టన్నారు గాంధీజీ. అయితే మనకింకా ఫ్రీడమ్ రానట్టేనా అని అంది ఆకృతి. అసలు అర్ధరాత్రి తిరగాల్సిన అవసరమేమొచ్చింది అని అన్నాను నేను. నైట్ డ్యూటీలు, నైట్ షిఫ్టులు ఉండవా? సినిమాలకు పార్టీలకు వెళ్ళకూడదా అని అంది ఆకృతి. మా చిన్నప్పుడు మగపిల్లాడి తోడైనా లేకుండా ఆడవాళ్ళు గడప దాటేవారు కాదు తెలుసా అని అన్నాను. ఇప్పటికీ ఆ రోజులే నడుస్తున్నాయంటారు అని అంది ఆకృతి. అబ్బబ్బా, మళ్ళీ వాదనలు మొదలు పెట్టారు, ఇంటిని కోర్టు చేసేస్తున్నారు కదా మధ్యలో కల్పించుకుంది సుధా. డాడ్ ఎలా అడ్డంగా వాదిస్తున్నారో చూడు మమ్మీ ఫిర్యాదు చేసింది ఆకృతి. ఆయన భయాందోళనలు అన్నీ నీ క్షేమం గురించేనే తల్లి, అదొక్కటి గుర్తుపెట్టుకో చాలు అని అంది సుధ. సుధ మాటలకు నా వంక సానుభూతిగా చూసింది ఆకృతి. చిన్నగా నిట్టూర్చి తన గదిలోకెళ్ళిపోయింది. చీకటి పడకుండానే ఇంటికి రమ్మని గట్టిగా చెప్పకుండా లైట్ తీసుకుంటావేంటి అని అన్నాను నేను సుధాతో. అది చిన్నపిల్ల కాదు, ఎంఎస్సి చదువుతోంది అని అంది సుధ. అయినా ఆడపిల్లే కదా అన్నాను నేను. కాదు డాడ్, ఆడ శరీరం అంటూ వచ్చింది ఆకృతి. నేను గుటకలు మృంగాను. సరే సరేలే గాని భోంచేద్దాంరా అన్నాను. నా ఎదురుగా కుర్చీ లాక్కుని కూర్చుంది ఆకృతి. తనకి నేనే వడ్డించాను. ఎంఎస్సి అయ్యాక రీసెర్చ్ చేద్దామనుకుంటున్నాను డాడ్.
చెయ్యి తల్లి, నువ్వు చదువుల సరస్వతివి, ఎన్నైనా సాధించగలవు, ఎన్ని ఎత్తులైనా ఎక్కగలవు అన్నాను. కానీలోగా మూడు ముళ్ళు వేయించుకోవడానికి రెడీగా ఉండు అన్నది ట్యాగ్ లైన్ అని నా వాక్యాన్ని పూర్తి చేసింది సుధ. పెళ్ళే జీవితానికి పరమావధి అంటారు, నా వంక ఆర్తోక్తితో చూస్తూ అంది ఆకృతి. కాకపోవచ్చు, కానీ మ్యారేజ్తో మనిషికి పరిపూర్ణత వస్తుంది, ఆజన్మ నేస్తం లభిస్తారు, తోడున్నారన్న భావన ధైర్యాన్నిస్తుంది. మేము, మా ఇల్లు, మా సంతానం, ఈ భావనలోనే అనంతమైన ఆనందం ఉంది, తృప్తి ఉంది, సహజీవన సౌభాగ్యం ఉంది, జీవన రాగం ఉంది అన్నాను నేను. పుస్తకాల కబుర్లు చదవడానికి వినడానికి బావుంటాయి, కానీ కళ్ళు విప్పి చూస్తే కట్న కానుకలు, వరకట్న దహనాలు, గృహహింసలు, అణచివేతలు, మూగ వేదనలు మాత్రమే కనిపిస్తాయి అని అంది ఆకృతి. షాడిజం వద్దు, పాజిటివ్ యాటిట్యూడ్తో చూడు, ప్రపంచం పచ్చగా కనిపిస్తుంది అని అన్నాను నేను. అలాంటి కళ్ళజోడు లేకుండా చూస్తే పచ్చిగా కనిపిస్తుందంటారు అని అంది ఆకృతి. రామరామ, మళ్ళీ మొదలెట్టారు, తిండి కూడా తిన్నగా తినరు కదా. అది సర్లే గాని ఇందాకేదో రీసెర్చ్ అంటూ కొత్త రాగం అందుకున్నావేంటి ఆకృతి? సుధ ఆరా తీసింది. ఎన్నేళ్ల నుంచో నాకో కల ఉంది, దాన్ని నిజం చేయడానికెందుకు పరిశోధన చెయ్యకూడదు అనిపిస్తోంది నా వంకే చూస్తూ అంది ఆకృతి. డాడీ మాటలకా అని నవ్వుతూ అడిగింది సుధ. నా కలేంటో చెప్పనా డాడ్? కళ్ళతో నవ్వుతూ నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది ఆకృతి. ఏంటది అని అన్నాను నేను. నేను తలచుకున్నప్పుడల్లా నా ఒంట్లోంచి కత్తులు మొలుచుకురావాలి అని అంది. బ్రుకుటి ముడివేసి పిచ్చిగా చూశాను నేను. బిగ్గరగా నవ్వేసింది. భయపడొద్దు, కత్తులంటే కత్తులు కాదులే, ముళ్ళనుకో. నేను బాగా పరిశోధించి ఒక పదార్థం కనుక్కుంటాను, ఆడవారి కోసమేలే. అది తింటే చాలు, వారు కోరుకున్నప్పుడు లేదా ఒకసారి వాళ్ళు ఒళ్ళు విరుచుకున్నప్పుడు వారి ఒంట్లోంచి ముళ్ళపంది ముళ్ళలాంటివి వచ్చేస్తాయి. ఇంకప్పుడు మగభయం చచ్చినా ఉండదు. నీలాంటి వారు భద్రత, క్షేమం అంటూ ఆందోళన పడక్కర్లేదు. ఎలా ఉంది నా ఐడియా అని అంది ఆకృతి. వేలాకోలాలొద్దు, నేనెందుకింత ఇదిగా నొక్కి చెబుతున్నానో అర్థం చేసుకో. నా మాటల్లోని డెప్త్ గురించి సీరియస్గా ఆలోచించు. కంచం ముందు నుంచి లేచి చేతులు కడుక్కోవడానికెళ్తూ సీరియస్గా చెప్పాను. ఆకృతి బదులివ్వలేదు. బహుశా ఆలోచన రగిలి ఉండొచ్చు.
ఎదిగిన ఆడపిల్లలు ఎదమీది కుంపట్లు. ఎంత చదివినా ఎంత ఎదిగినా ఆడాళ్ళు తమ రక్షణ బాధ్యతని తామే చూసుకోవాలి. ఇది అనాదిగా కాదు, ఆది నుంచి వస్తున్న కథే. ఈ కాలపు ఆడపిల్లలకి మగ స్నేహాలు, షికార్లు, ఇంటర్నెట్లు, పిజ్జాలు, బర్గర్లు తప్ప స్వీయ రక్షణ మీద ధ్యాస ఉండక అనర్థాల్ని కొని తెచ్చుకుంటున్నారు. గదిలోకెళ్ళి ఇండియా టుడే చేతిలోకి తీసుకున్నాను. మరి కాసేపటికి పని ముగించుకొచ్చింది సుధ. ఇవాళ అదోలా ఉన్నారేమిటి అని అంది. తల పంకిస్తూ మెల్లగా అన్నాను, కొంచెం డిస్టర్బ్డ్గానే ఉంది అని. ఆఫీస్లో ఏమైనా అని అంది సుధ. ఆఫీసా, ఇల్లా, పార్కా, పబ్లిక్ రోడ్డా, క్లబ్బా, కాలేజీయా, బస్సా, రైలా, విమానమా అన్న తేడా లేదు, ఎక్కడైనా పంజా విసరొచ్చు అని అన్నాను. తీవ్రవాదులా అని అంది సుధ. కామపిశాచాలు. ఇవాళ ఉదయం జనక్పురిలో ఓ కాలేజీ అమ్మాయి తనని ప్రేమించనన్నదని ఆమె ముఖం మీద యాసిడ్ పోశాడట ఓ రోగు. యూపీ నుంచి పొట్టచేత పట్టుకొచ్చిన ఆడకూలీ మీద ఇంటర్స్టేట్ బస్ స్టే బస్ స్టేషన్లో నలుగురు అఘాయిత్యం చేశారట. ఎటు చూసినా అత్యాచారాలు, లైంగిక వేధింపులే. పురాణ కాలంలోనే కాదు, ఇప్పుడు స్త్రీకి బొత్తిగా భద్రత లేకుండా పోయింది అని అన్నాను. అందరి సంగతి ఏమో గాని మన ఆకృతి గురించి బెంగ పెట్టుకోనక్కర్లేదు. తన తెగువ, ధైర్యం ప్రత్యేకమైనవి అని అంది సుధ. అలా అని నిశ్చింతగా ఎలా ఉండగలం చెప్పు అని అన్నాను. అవునంటూ తలాడిస్తూ అంది. అది పాయింటే. ఈ మగాళ్ళెందుకింత పశువుల్లా ప్రవస్ ప్ర ప్రవర్తిస్తుంటారో తెలీదు. జైలు శిక్షలకి ఎవరూ భయపడట్లేదు. రసాయన ప్రక్రియ ద్వారా విపరీత లైంగిక ప్రవృత్తిని నాశనం చెయ్యలేమా అని అంది. మనుషుల్లోనూ రాక్షసులుంటారు. ఇప్పుడే కాదు, రాముడి కాలంలో రావణాసురుడు ఉంటే కృష్ణుడి కాలంలో కీచకుడున్నాడు. యుద్ధాలు జరిగినప్పుడు శత్రురాజులకి చిక్కకుండా అంతఃపుర ఆడాళ్ళు అగ్నిలోకి దూకేవారని హిస్టరీలో చదువుకోలేదా అని అన్నాను. అప్పుడు ఇప్పుడు కూడా ఆడదానికి అగ్నే దిక్కన్నమాట. గోడకి తగిలించి ఉన్న క్యాలెండర్లోని సీతబొమ్మ వంక చూస్తూ విచారంగా అంది సుధ. ఆహా, అలాగని కాదు, కానీ పశుబలం ముందు నిలబల్లేరు. అందుకే ఆడవాళ్ళని వీకర్ సెక్స్ అనేది. ఆడవాళ్ళు తమ హ్యాండ్ బ్యాగుల్లో కారం పొట్లాలో, కళ్ళల్లో స్ప్రే చేసి కన్నుగప్పేవో పెట్టుకోవాలి. చిన్న చాకు, విజిల్ ఉంచుకోవాలి. కరాటే కాకపోయినా నాలుగు పంచులిచ్చే పాటలు నేర్చుకోవాలి. సాధ్యమైనంత వరకు ఒంటరిగా ఉండకూడదు, ఒంటరిగా ప్రయాణించకూడదు, రాత్రిళ్ళు నిర్మానుష్య ప్రదేశాలలోకి వెళ్ళకూడదు. ఇలాంటివే ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. బానిసల్లా, ఖైదీలా, సెకండ్ సిటిజన్లా బతకాలంటారు అని అంది సుధా. సుధా మాటలు వాడిగా తగిలాయి. తుల్లి పడకుండా ఉండలేకపోయాను.
సుబ్రహ్మణ్య భారతి కాబోలు ఓసారి ఆడవాళ్ళని బానిసల బానిస అన్నారు. దానర్థం మగవారి కాళ్ళ దగ్గర ఎప్పటికీ పడి ఉంటారని, అంతేగా అని అంది సుధ. అర్థం లేకుండా మాట్లాడకు అని కస్సుమన్నాను. ఊరికే అరుస్తారేం? నాకు నా అభిప్రాయం చెప్పే హక్కు కూడా లేదా? ఎప్పుడు మీకు వంత పాడుతూనే ఉండాలా అని అంది సుధ. దిగ్భ్రాంతున్నై పిచ్చిగా చూశాను. ఈమె ముప్పై ఏళ్ల నుంచి నాతో కాపురం చేస్తున్న సుధేనా అని అనుకున్నాను. ఎప్పుడూ ఆడవాళ్ళు అణిగి ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, తలొంచుకుపోవాలి, ఆకలి చూపుల్ని, వెకిలి నవ్వుల్ని, వ్యంగ్య బాణాల్ని దులిపేసుకోవాలి, ఒంటి నిండా కప్పే దుస్తులే ధరించాలి, ఎవరికి వాళ్ళు తమని తాము రక్షించుకోవాలి, తండ్రో మొగుడో కొడుకో తోడు లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, మొగుడు ఎలాంటి వాడైనా సరే పతిదేవుడంటూ పూజించాలి, ఆడబిడ్డ నేల మీద పడింది మొదలు ఇలా రకరకాలుగా చెప్పి ఎందుకు ఆడవాళ్ళని నిర్వీర్యం చేస్తున్నారు? ఎందుకు వాళ్ళ మెదళ్లలో భయాల్ని భ్రమల్ని ఇంజెక్ట్ చేస్తున్నారు? అనుక్షణం ఎందుకింత భయపడుతూ బతకం బతకడము? ఏం కోల్పోతామని? పవిత్రత, పాతివ్రత్యమా, గౌరవమా, చట్టుబండలా? ఇవి ఆడవాళ్ళకి మాత్రమే ఉండే కవచకుండలాలా అని అంది సుధ. దిమ్మెరబోయాను. సుధ ఎన్నడూ ఇంత ఆవేశపడలేదు. ఆమె మాటలకు, కళ్ళల్లో చిమ్ముతున్న క్రోధానికి నా మెదడు బ్లాంక్ అవుతుంటే నిస్తేజంగా చూస్తూ ఉండిపోయాను. నేను చెప్పేది జాగ్రత్తగా విని మీరు మీ మగాళ్ళు మెదడుకెక్కించుకోండి. ఆడవాళ్ల మీద రకరకాల ఆంక్షలు, కట్టుబాట్ల సంఖ్యలు విధించకండి. ఇలా ఉండండి, అలా మసలండి, నవ్వకండి, కవ్వించే దుస్తులు ధరించకండి అంటూ ఫర్మానాలు జారీ చేయకండి. ఆడవారిని తోటి మనిష మనిషిగా, సహచరిగా చూడమని మగాళ్ళకి చెప్పండి. ఆడపిల్లల్ని లైంగిక వస్తువులుగా చూడొద్దని మీ అబ్బాయిలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, సహోద్యోగులకి అందరికీ చెప్పండి. ఆడ శరీరం వంక ఆబగా చూడొద్దని చిన్నప్పటి నుంచి చెవి మెలేసి చెప్పండి. వినకపోతే చెంపదెబ్బ వేయండి. మగాళ్ళ మెదళ్ళని యాసిడ్తో కడగండి. ఎత్ర నారియస్తు అని ఊరికే వల్లిస్తే కాదు, స్త్రీ సృష్టికర్త అని ఆమెని పూజిస్తేనే ప్రకృతి వికృతిగా మారి వినాశనానికి దారి తీయకుండా ఉంటుందని నూరిపోయండి. అప్పుడు మగ దృష్టిలో, ఆలోచనల్లో, ప్రవర్తనలో ఎందుకు మార్పు రాదో చూద్దాం అని అంది సుధ. ఎన్నేళ్ల నుంచో తొక్కిపెట్టిన ఆక్రోశం, ఆవేదన ఒక్కసారిగా లావాలా పొంగివచ్చాయి. సాధారణ గృహిణి గుండెల్లో సైతం ఇంతటి అగ్నిపర్వతం దాగి ఉందా? ఖచ్చితంగా ఇది నిన్న మొన్నటిది కాదు, ఎన్నేళ్ల నుంచి కాదు, ఎన్ని యుగాల నుంచి మేట వేసిందో అని అనుకున్నాను. నిప్పుల మాటల్ని విసిరి తన పని అయిపోయినట్లుగా దుప్పటి కప్పుకొని అటు తిరిగి పడుకుంది సుధ.
ఆమె మాటలు జీర్ణం కావడానికి చాలా సమయం పట్టింది. ఆమె చెప్పిన కోణం నుంచి రాత్రంతా ఆలోచిస్తూ అలజడికి లోనయ్యాను. తెల్లవారింది. కాఫీ త్రాగుతూ ఐపాడ్లో తాజా వార్తలు తిరిగేస్తున్న వాడినల్లా చెర్నాకోలాతో ఎవరో చెల్లున కొట్టినట్టు అదిరిపడ్డాను. సన్నగా కంపిస్తూ మరోసారి చదివాను. క్రితం రాత్రి ఒక వైద్య విద్యార్థిని తన స్నేహితుడితో కలిసి సినిమా చూసి వస్తూ ప్రైవేట్ బస్సు ఎక్కిందట. అందులోని దుండగులు ఆమె స్నేహితుణ్ణి కొట్టి ఆమె మీద అత్యాచారం చేశారట. ఇనుప రాడ్తో కడుపులో గుచ్చి హింసించి అపస్మారక స్థితిలో ఉన్న ఆమెని ఆమె స్నేహితుణ్ణి బస్సులోంచి తోసేశారట. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోందట. ఎంత ఘోరం, ఎంతెంత దారుణం! ఏదో గుర్తురాగా ఆకృతి రూంలోకి పరుగు తీశాను. ల్యాప్టాప్ ముందు కూర్చొని సీరియస్గా ఏదో టైప్ చేస్తుంది ఆకృతి. నిట్టూర్చి వెనుదిరిగాను. ఏమైందండి అని సుధా ప్రశ్నించింది. మరోసారి సామూహిక అత్యాచారం మన ఢిల్లీలో అని అన్నాను. కూలబడింది. ఆ పిశాచాల్ని పబ్లిక్గా ఉరితీస్తే తప్ప ఆ జాడ్యం వదలదు అని అంది. ఆఫీస్కెళ్ళబోతూ ఆకృతికేవో జాగ్రత్తలు చెప్పాలని పిలిచాను. ఆమె కళ్ళు తడిసి ఉన్నాయి. కానీ చూపులు నాలోని మగాన్ని వాడి చూపుల కత్తులతో నిలువుగా చీలుస్తున్నాయి. నా జాతి తప్పుకి నేను తడబడి తప్పు చేసిన వాడిలా తప్పించుకొచ్చాను. అలా ఉన్నారేం సార్ అని సెక్రటరీ అడిగాడు. ఎలా ఉన్నాను అని అన్నాను. రక్తమంతా ఇంకిపోయినట్లు అని అన్నాడు. పొడిగా నవ్వబోయి మానేశాను. రాత్రి బస్సులో జరిగిన ఘోరం గురించి విన్నావనుకుంటాను అని అన్నాను. రోజు ఏదో ప్రక్కన అలాంటివి జరుగుతూనే ఉంటాయి సార్. మన ఢిల్లీలో మరీ ఎక్కువ. దేశానికే కాదు, అత్యాచారాలకి రాజధాని ఢిల్లీయేనని వ్యాఖ్యానిస్తున్నారంటే నమ్మండి అని అన్నాడు. ఇలాంటి ఘటనలు జరిగిన ప్రాంతంలోని పోలీసుల్ని, పోలీస్ ఉన్నతాధికారుల్ని అందుకు బాధ్యుల్ని చేసి కఠినంగా శిక్షించాలి. లేకపోతే మునుముందు ఏం జరుగుతుందో ఊహించడానికే భయమేస్తోంది అని అన్నాను. పాపం పోలీసులు మాత్రం ఏం చేస్తారు సార్? ఢిల్లీలో లక్షల మంది జనానికి ఐదు వందల మంది పోలీసులున్నారట. పైగా మన సిటీ నిండా విఐపీలు, వివిఐపీలేనాయే. వాళ్ళకి భద్రత కల్పించడానికే సరిపోతోంది పోలీస్ ఫోర్స్ అంతా అని అన్నాడు. మరేది దారి అని అన్నాను. పాపం అని లిప్ సంతతి తెలపడమే. ఎవరికి వారే యమునా తీరే అన్న నానుడి ఇక్కడే పుట్టింది సార్ అని నవ్వాడు.
పెదవి కొరుక్కున్నాను. రాత్రి ఆ అమ్మాయికి జరిగినట్లు రేపు ఆకృతికి జరగవచ్చు, సుధాకి జరగొచ్చు, నా అసిస్టెంట్కి జరగొచ్చు, పక్కింటి అమ్మాయికి జరగొచ్చు, ఏ వయస్సు ఆడ ఆడకైనా జరగొచ్చు. మరి ఈ గొలుసు కట్టును ఆపాలంటే కల్కి అవతరించాలా? కలియుగం అంతమవ్వాలా? మతన గుండెల్లో, మెదడులో, నా శరీరంలోని అణువణువులో పని మీద దృష్టి నిలవట్లేదు. టైం ఎలా గడిచిందో తెలీదు. సెల్ మ్రోగింది. సుధా. ఇంటి తాళం పక్కింట్లో ఇచ్చాను అని అంది. నువ్వెక్కడికెళ్తున్నావు అని అన్నాను. ఇండియా గేట్కి అని చెప్పింది. ఇప్పుడెందుకే, ఈలోగా ఆకృతి వస్తే అని అన్నాను. రాదు, అన్ని దారులు అక్కడికే దారి తీస్తున్నాయి అని అంది. ఏం అని అడిగాను. గలం విప్పడానికి అని అంది. గలమా దళమా అని అన్నాను. రెండు కథను తొక్కబోతున్నాయి అని అంది. సుధా సుధా అని అన్నాను. సారీ అని లైన్ కట్ చేసింది. సుధకేమైంది? ఇండియా గేట్ దగ్గరికి ఎందుకెళ్తోంది? ఆకృతి వెళ్తోందట. వారికి ఏమైనా అయితే? గుండెలు గుబగుబలాడాయి. మరి నిలవలేకపోయాను. ఆఫీస్లోంచి బయటపడి కారు బయటికి తీశాను. ఇండియా గేట్ దగ్గరికి నలువైపుల నుంచి యువతలు బిలబిలమంటూ వస్తున్నారు. చీమల బారుల్లా చూస్తూ ఉండగానే వేలైపోయారు. ఆడజనం ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు. పోలీసులు అప్రమత్తమయ్యారు. బారికేడ్లు సిద్ధపరిచారు. చూస్తూ ఉండగానే యాభై వేలు దాటిపోయారు. ఇంకో అంతమంది ఆడా మగా జనం ప్రోగై నిబిడాశ్చర్యంతో అపనమ్మకంగా చూస్తూ ఉన్నారు. విద్యార్థినులు, యువతలు ప్లకార్డులు చేతబట్టి నినదిస్తున్నారు. Save women, women want to be free, not fearful, ఏక్ దో తీన్ చార్ బంద్ కరో అత్యాచార్ అంటూ, క్యాపిటల్ పనిష్మెంట్ ఫర్ రేపిస్ట్ అంటూ, జీరో టాలరెన్స్ అంటూ, రేప్ సిటీ అంటూ, just because I show my legs does not mean I will spread them అని రక్తాన్ని మరిగించి ఆవేశపరుస్తోన్న రాతలు, ఉద్వేగపరుస్తూ ఊపేస్తోన్న నినాదాలు. వారిలో మా అమ్మాయి ఉంది, నా భార్య ఉంది, ఎందరెందరో కూతుళ్ళు, కోడళ్ళు, భార్యలు, అక్కలు, చెల్లెళ్ళు, అత్తలు, అమ్మమ్మలు, నానమ్మలు ఉన్నారు. ఒక పత్రికా ప్రకటన లేదు, ఓ పార్టీ దన్ను లేదు, ఓ సంఘం పిలుపు లేదు. అయినా వేలాదిగా ఆడజనం ఆగ్రహిస్తూ స్వచ్ఛందంగా తరలివచ్చారు. చాటింగ్కి, టైంపాస్కి ఉపయోగించే సోషల్ నెట్వర్కింగ్ ద్వారా ఒకరు వంద మందికి చెప్పి ఉక్కుమ్మడిగా పిడికిళ్ళు బిగించి మరీ వచ్చారు. వారి ఆగ్రహాన్ని చూస్తుంటే నాకెక్కడలేని ధైర్యము వస్తోంది. నాలో సుడులు తిరుగుతున్న భయాలు, బుసలు కొడుతున్న అభద్రత పటాపంచలవుతోంది. హఠాత్తుగా మహిళలు రాష్ట్రపతి భవనం వైపు చొచ్చుకుపోయారు. పోలీస్ శక్తి వారిని ఆపలేకపోయింది. జల ఫిరంగులు పేల్చారు. బాష్ప వాయుగోళాలు ప్రయోగించారు. లాఠీలతో విరుచుకుపడ్డారు. అయినా ఎవ్వరూ వెనుకంజ వేయలేదు. సిగ్గులేని సమాజాన్ని, చేతకాని ప్రభుత్వాన్ని నిగ్గదీస్తూ శివమెత్తింది యువత. మగాడిలోని మృగాన్ని, విశృంఖలత్వాన్ని నిర్జించేదాకా విశ్రమించమంటూ సాగరంలా పోటెత్తింది. కామాసురులపై కత్తిదూస్తున్న ఆదిశక్తులను, అపర కాళీలను చూసి నేను సైతం ఉద్వేగంతో ఊగిపోయాను. ఈ చైతన్యం, ఈ స్ఫూర్తి, ఈ హెచ్చరిక మొత్తం దేశంలో ప్రతిధ్వనిస్తుందన్న భరోసాతో ఉత్సాహంగా వెర్రిగొంతు కలిపాను. ఈ స్త్రీ చైతన్య చారిత్రక ఘట్టం పదఘటనల కింద మహిషాసురుల గుండెలు నలిగి పచ్చడవుతాయని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ నేను సైతం పిడికిలి బిగించాను. ఈ నిరసన స్వరాలు ప్రచండ ఘోషగా మారాయి. ప్రకంపనాలు సృష్టించాయి. నిర్భయ చట్టం పురుడు పోసుకుంది.